హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to SIRISWORLD. ఈరోజు అయితే మీకోసం మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. వీడియో ఏంటో చూసేద్దాం. ఈ పువ్వులతో డెకరేషన్ ఏంటి, బాబాగారి ఫొటోస్ ఏంటి అని చెప్పి చూస్తున్నారు కదా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. టైం అయితే ఎర్లీ మార్నింగ్ 3 అవుతుంది. మేమైతే 2కి లెగిసి మొత్తం స్నానాలు అవన్నీ చేసేసి రెడీ అయిపోయి బాబాగారి పూజ కోసం అండి ఇవన్నీ సిద్ధం చేస్తున్నాము. బాబాగారికి ఇష్టమైనటువంటి చపాతీలు, నెక్స్ట్ రవ్వ కేసరి, ఇవన్నీ ఎర్లీ మార్నింగ్ 2కే లెగిసి రెడీ చేసేస్తున్నాం అనమాట. బాబా ఇదంతా బాబాగారి హారతి కోసం అనమాట. ఈ పూజని బాబా హారతి అంటారు. బాబాగారి హారతి ఎలా జరిగింది ఏంటి, బాబాగారికి ఇష్టమైన ఫ్రూట్స్, నెక్స్ట్ ఎన్ని ఫ్లవర్స్, ఎన్ని రకాల పువ్వులతో డెకరేట్ చేసాము, ఎన్ని రకాల స్వీట్స్, ఫ్రూట్స్ పెట్టాము, అసలు ఎలా డెకరేట్ చేసాము అని చెప్పి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని మీకోసం చేశానండి. సో వీడియోని అయితే లాస్ట్ వరకు మాత్రం తప్పకుండా చూడండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే వీడియో చాలా బాగుంటుందన్నమాట. ఇక బాబాగారి హారతి విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఇంట్లో ఎందుకు పెట్టించుకుంటారంటే అండి, బాబాగారి ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి ఏంటంటే షిరిడి వెళ్ళి వెండి పాదాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఎవరైతే ఈ బాబా గారికి సేవకులు ఉంటారో వాళ్ళ వద్ద ఏంటంటే వెండి పాదాలు ఉంటాయి. ఆ పాదాలని షిరిడి తీసుకెళ్ళి అక్కడ పూజ చేయించి తీసుకొని వస్తారనమాట. తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ 108 ఇళ్లలో అంటే 108 సార్లు ఎవరికి నచ్చితే వాళ్ళ ఇంట్లో అనమాట, ఎవరికి నమ్మకంగా ఉంటే వాళ్ళ ఇంట్లో అనమాట. ఇలా 108 ఇళ్లలో బాబాగారి హారతిని పెట్టించుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇలా బాబాగారి పాదాలు వాళ్ళ ఇంట్లో పెట్టి పూజించుకుంటే నమ్మకం ఏంటంటే సాక్షాత్తు బాబాగారే వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టినట్టుగా భావిస్తారండి. అందుకని ఈ బాబాగారి పూజని ఇలా ఇంట్లో పెట్టుకుంటారు. ఇలా ఇంట్లో బాబాగారి హారతి పెట్టించుకొని ఏవైనా మనసులో 3 కోరికలు కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని చాలామంది భక్తుల నమ్మకం అండి. కాబట్టి ఏంటంటే ఇలా షిరిడి నుంచి పూజ చేయించి తీసుకొచ్చినటువంటి ఆ బాబాగారి యొక్క వెండి పాదాలు నేను మీకు చూపిస్తాను, వీడియో లాస్ట్లో చూదురుగానండి. సాక్షాత్తు ఆ షిరిడి సాయిబాబా గారి పాదాలని తాకినట్టే ఉంటుందన్నమాట నిజంగా. ఎర్లీ మార్నింగ్ 2 o'clock లేచామండి. ఇది మొత్తం డెకరేట్ చేయాలని చెప్పి మొత్తం అన్ని పచ్చి పువ్వులు అనమాట, పచ్చి పువ్వులతో డెకరేట్ చేసాము. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో స్కిప్ చేసేయకుండా చూసేయండి. ఇలా విడదీసినటువంటి చామంతి పువ్వులు ఉన్నాయి కదా, చామంతి పువ్వుల్ని ఇలా బల్ల మీద మొత్తం చక్కగా సమానంగా పరిచేసి ఈ గులాబీ పువ్వులు ఏవైతే రేకలు తీసిన పువ్వులు ఉన్నాయో వాటిని కూడా ఒక బోర్డర్ షేప్లో డెకరేట్ చేసేస్తున్నాము. చాలా బాగుంది కదా చూడడానికి. అండ్ నెక్స్ట్ బాబాగారి ఫొటోస్కి కూడా కాగడాలు ఉంటాయి కదా, ఆ పువ్వుల దండలను తీసుకొచ్చి ఆ బాబాగారి ఫొటోస్ని కూడా డెకరేట్ చేసేసాము. నెక్స్ట్ తులసి మాలలతో కూడా ఇది చూడండి, చాలా రకాల ఫ్లవర్స్ అనమాట. చూడడానికి చాలా బాగుంది కదా.
ఫైనల్గా ఫ్లవర్స్ డెకరేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదండి లుక్ అయితే. బాబా గారి ఫొటోస్ కూడా ఇలా పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించేసాము. చూడడానికి చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చి గులాబీ పువ్వులతో 3 ఫొటోస్ మీద కూడా వరుసగా డెకరేట్ చేసేసాము. చూడడానికి చాలా బాగుంది కదా. ఇవి నేనే చెప్పాను కదండి వెండి పాదాలు. ఇవి షిరిడీలో బాబా గారి పాదాల వద్ద పూజించిన తర్వాత తెచ్చినటువంటి ఈ పాదాలండి. ఇవే 108 ఇళ్లలో పూజ జరుగుతాయి. ఇప్పుడు నేను డెకరేట్ చేస్తున్నటువంటి ఈ టేబుల్ దేనికంటే బాబాగారికి హారతి ఇచ్చేటువంటి పళ్ళెన్ని దీని మీద పెట్టడం కోసమని ఈ టేబుల్ని డెకరేట్ చేస్తున్నామండి. తర్వాత చూడండి ఇక్కడ బాబాగారి హారతి పళ్ళెన్ని కూడా రెడీ చేసేస్తున్నాం అనమాట. టైం చూడండి 4:30 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ 3కి స్టార్ట్ చేసాం కదా, 4:30 అయితే అవుతుంది. ఫైనల్గా హారతి పళ్ళెని చూడండి ఇలా డెకరేట్ చేసామన్నమాట. ఇక కింద టేబుల్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా డెకరేట్ చేసేసాం మొత్తం. ఇక ఎందుకంటే ఎర్లీ మార్నింగే 6కి స్టార్ట్ అయిపోద్ది పూజ. సో ఏంటంటే కావాల్సినటువంటి ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ కూడా ఇగోండి బాబా పాదాలు ఇవే. ఇవి చూసి దగ్గరుండి మనం చూస్తున్నామంటే స్వయంగా బాబా గారి పాదాలని మనం తాకినట్టే షిరిడి వెళ్ళి బాబా ప్రసాదం కోసం అయితే రవ్వ కేసరి, నెక్స్ట్ స్వీట్స్ అండి, స్వీట్ బూందీ, నెక్స్ట్ ఫ్రూట్స్ ఇలా అనమాట. చాలా రకాల ఐటమ్స్ని బాబాగారి పూజ కోసం అయితే రెడీ చేసి పెట్టేశామండి. బాబాగారికి ఇష్టమైనటువంటి రొట్టె ముక్కలు, అలానే నెక్స్ట్ చపాతీ కూడా, నెక్స్ట్ ఖర్జూరము, కోవా, సున్నుండలు, గులాబ్ జామున్ ఇలా అనమాట. చాలా రకాల స్వీట్స్, ఫ్లవర్స్, నెక్స్ట్ ఫ్రూట్స్తో ఇలా డెకరేట్ చేస్తామండి. ఈ మొత్తం అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. మీ ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాబాగారి హారతి కోసం డెకరేషన్ అయితే అయిపోయిందండి. ఇక నెక్స్ట్ పూజ ఎలా జరిగిందో మరి చూడాలి కదా, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అందుకు మీరు ఏంటంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. సో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక్క లైక్ ఏంటంటే అది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో నేను ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయడానికి నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని నేను నమ్ముతున్నాను. సో లాస్ట్గా ఒక్క మాట అండి, ఈ వీడియో అంతా నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సాయినాథ్ మహారాజ్కి జై అని ఒక కామెంట్ చేయండి. Thanks for watching.